మనిషి ఇంత బాహ్య దృష్టిని బాహ్య దృష్టికి వెళ్ళిపోవటానికి కారణం ఏమిటంటే బాగా విద్యలన్నీ అబ్బినాయి వీడికి. ఛందో వ్యాకరణాదులచే వ్యాఖ్యానించే శాస్త్రము అర్థము తెలిసి అర్థము నెరుగక అర్థహీనుడయ్యే. పండితులు అనుకునేబడే వాళ్ళు కూడా సంస్కృత వ్యాకరణాన్ని వల్లవేసి ఘనాపాటులము అది ఇది అని చెప్పి పైనుండి కిందికి, కింది నుండి పైకి అన్ని వ్యాకరణ అంశములన్నిటినీ వల్లవేసినప్పటికీ అర్థము తెలిసి అర్థము నెరుగక. మామూలు సామాన్యుడికి ఎట్లా ఉంటుంది, అర్థం తెలియనే తెలియదు వాడికి. స్తోత్రాలు చదివినా, శ్లోకాలు చదివినా, మంత్రాలే చదివినా, కంఠస్థం చేసినా పై పై అర్థాలు అభ్యాసం చేసి తెలుసుకుంటాడు. కానీ పండితుడికి ఎట్లా ఉంటుంది, వాడికి అక్కడ ముక్కకు ముక్క అర్థం తెలుస్తుంది. కానీ అర్థము తెలిసి అర్థము నెరుగక అర్థహీనుడయ్యే. ఎందుకు? వ్యాకరణంలో దిట్ట అయినప్పటికీ అర్థం తెలుసు, ఎట్లాగో ముక్కకు ముక్క అర్థం తెలుసు. గోవిందుడు అంటే అదిగో అక్కడ ఉండే గోవిందుడు చెప్పేశాడు. కానీ అర్థము ఎరుగక అన్నారు. ఎరుక దాకా అర్థం చేరదు. ప్రసిద్ధార్థపు అర్థములన్నీ ఎట్లా ఉంటాయంటే పొట్టకూటి కోసం, ధనం సంపాదించడం కోసం, వీటి కోసమే నేర్చుకున్నారు అంతే తప్ప ఆ పాండిత్యము అసలు అది పాండిత్యమే కాదు. ఎవరు ఆత్మ విషయ బుద్ధి కలవారో వాడే పండితుడు, అంతేగాని వ్యాకరణం వస్తే పండితుడు కాదు అన్న దృష్టిలో ఇక్కడ నహి నహి రక్షతి భూప్రయీకరణి అని చెప్పారు శంకరులు. ఇప్పుడు ఆ కాలంలో సంస్కృత వ్యాకరణం, ఈ కాలానికి వస్తే ఎన్ని విద్యలు ఉన్నాయి మనకి? కోకొల్లలు. ఒక డిగ్రీ సరిపోదు, మాస్టర్స్ చేయాలి. మాస్టర్స్లో ఒక డిగ్రీ సరిపోదు. జీవితంలో ఉన్న యవ్వన కాలం అంతా చదువుకే పోతుంది వాడికి. అది కూడా ఈ కాలంలో ఎట్లా నేర్పిస్తుంది వ్యవస్థ మనకి? అప్పు చేసి చదువుకోవాలి. మొట్టమొదట అడిగే అప్పు. ఇక వాడికి విషయ వ్యావహారిక దృష్టి నుండి మరలే అవకాశాన్ని వాడు అనుకున్నా కూడా కూర్చుకోలేడు. ఎందుకు? అప్పు చేసి కూర్చున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ముందు కర్తవ్యం ఏమిటి? అప్పు తీర్చాలి. అంతేగాని ఆ చదువుకున్న చదువు నాకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అని కూడా ఆలోచించకుండా చివరికి అప్పుతోనే మొదలై అప్పు తీర్చడంతోనే అంతం. ఇటువంటి ఎన్ని విద్యలు ఎన్ని నేర్చుకున్నప్పటికీ అవన్నీ ఏమైనాయి తనకి? విపరీతపు చదువులు, విపరీత జ్ఞానమైంది. ఆ విపరీత జ్ఞానంలో తనను తానే మరిచిపోయి తన అంశమునే విస్మరించి విచ్చలవిడిగా ఎట్లా తిరగాడుతున్నాడంటే మతి భ్రమించిన వాడిలాగా తిరగాడుతున్నాడు మనిషి. ఇట్లా తన తనకు చదివేస్తే ఉన్న ఉన్నమతి పోయిందన్న సామెతలాగా అయింది రోజు. ఏం చేస్తున్నాడో తనకి తెలియదు. పేరుకేమో బాగా చదువుకున్నవాడు, కానీ ఇంగిత జ్ఞానం ఉండని మనుషులు. ఇటువంటి విద్యలన్నీ తనను రక్షించవు. సంప్రాప్తే సన్నిహితే కాలే. పోగాలం దాపురించినప్పుడు, దేహం విడిచిపోయేటప్పుడు ఇవేవి తనను రక్షించవు.